మరి ఇప్పుడున్నటువంటి ఆధునిక పరిస్థితుల్లో వాహనాలు విపరీతంగా ఎక్కువై ఉన్నవి. ప్రతిరోజు కూడా చాలామంది వాహన ప్రమాదాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ యొక్క వాహన ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, ఇబ్బందుల నుండి బయటపడడానికి గాను మరి కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం వలన ఈ యొక్క వాహన ప్రమాదాలన్నీ కూడా తప్పిపోతాయి అని చెప్పేసి సంప్రదాయ శాస్త్రం చెప్తూ ఉన్నది. మరి కాలభైరవ ఆరాధన ఏ విధంగా చేయాలయ్యా అంటే, ప్రతి శనివారం కూడా శివాలయానికి వెళ్ళి ఆ యొక్క ఈశ్వరుణ్ణి సందర్శించిన తదుపరి నువ్వుల నూనెతోటి దీపారాధన వెలిగించి ఆ యొక్క దీపారాధన యందు బెల్లముతో కూడినటువంటి నువ్వులను దీపారాధనలో ఉంచి ఓం క్షం కాలభైరవాయ నమః అనేటటువంటి నామాన్ని 21 మార్లు స్మరించి ఆ యొక్క తిలదీపమునందున ఒక ఫలాన్ని నైవేద్యంగా ఉంచటం వలన ఈ యొక్క వాహన ప్రమాదాలన్నీ కూడా తప్పిపోతాయి అని చెప్పి సంప్రదాయ శాస్త్రం చెప్తూ ఉన్నది. వీలైతే ఆ యొక్క వాహనానికి క్షం అనేటటువంటి బీజమంత్రాన్ని ఏర్పాటు చేసుకోవటం వలన కూడా ఈ యొక్క ప్రమాదాలన్నీ కూడా తప్పిపోతాయి అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాం. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని ఆచరించండి, ఆ యొక్క ధర్మమే అందరినీ కూడా రక్షిస్తుంది. స్వస్తి.